సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి టెంపుల్ సమీపంలో ఏర్పాటు చేసిన బాలరాముని ప్రతిష్ఠ సందర్భంగా జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో కేంద్ర మంత్రి kishan reddy ప్రపంచ చరిత్రలోనే గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమం భారత్లో జరిగిందన్నారు kishan reddy.
ayodhyaలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కోసం నూట యాభై కోట్ల మంది ప్రజలు కులాలు, ప్రాంతాలకు అతీతంగా ఎదురుచూశారని అన్నారు కేంద్ర మంత్రి kishan reddy. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమయ్యారన్నారు. దేశంలోని ఏ గ్రామానికి, పట్టణానికి వెళ్లినా రామనామం జపిస్తున్నారన్నారు. ayodhyaలో రామమందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని కోట్లాది మంది ప్రజలు, వేలాది సాధు సంతులు, ప్రజలు ప్రాణత్యాగం, పోరాటాల ద్వారా నేడు ayodhyaలో రామమందిర నిర్మాణం సాకారమైందన్నారు. దేశంలో పసిపిల్లల నుంచి మొదలు వృద్ధుల వరకు రామనామాన్ని జపిస్తూ మహాకృతువులో భాగస్వామ్యం అవ్వడం చూస్తుంటే దేవుడు ఇచ్చిన ఆశీస్సులుగా భావిస్తున్నట్లు వెల్లడించారు.
మంచి భవిష్యత్తు ఉంది. ఈ ప్రజలు అనుకుంటే ఈ దేశం ఏ రకంగానైనా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది అని చెప్పడానికి ఇంతకంటే మరి వేరే ఉదాహరణ అవసరం లేదు. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఈ కార్యక్రమం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు జరుగుతున్నటువంటి లైవ్ ఏదైతున్నదో, ఈరోజైతే ప్రజలు ప్రపంచమంతా చూస్తున్నారో, ఈ యొక్క టెక్నాలజీ, లైవ్ టెక్నాలజీ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇన్ని కోట్ల మంది ఎదురు చూస్తున్నటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఇది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం, ఇన్ని వందల కోట్ల మంది పాల్గొంటున్నటువంటి కార్యక్రమం మొట్టమొదటి కార్యక్రమం. అందులో ఐదు వందల యాభై సంవత్సరాలుగా ఎదురు చూస్తూ అనేక త్యాగాలు చేసి, అనేక పోరాటాలు చేసి, అనేక బలిదానాల తర్వాత ఈరోజు ayodhyaలో భవ్యమైనటువంటి దివ్యమైనటువంటి మరి రామ మందిర నిర్మాణం చేసుకొని ప్రాణప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ ayodhyaలో ఉన్నవాళ్ళు కానీ అందరూ కూడా ఏ రకమైనటువంటి భేదభావం లేకుండా నేను ayodhyaలో ఉన్నాను, రాముడి యొక్క పాదాల చెంతనే ఉన్నాను అనేటువంటి భావనతో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములుతున్నారు.